హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? Welcome to my channel. ఇది అరకులోని ట్రైబల్ మ్యూజియంలోని ఆదివాసులు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, పెళ్ళిళ్ళు ఎలా చేసుకుంటారు అవన్నీ ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఇదంతా మీకు చూపించాలని వీడియో తీశాను. ఇదిగో ఇదే బిల్డింగు. ఈ బిల్డింగ్లోనే పెట్టారనమాట. అన్నీ మనుషుల్లాగే ఉన్నారనమాట అందరూను. తప్పకుండా వీడియో మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇంకో లోపలికి వెళ్ళాలి, ఇంకో ఇలా వెళ్ళాలి. ఇదిగో ఇప్పుడు ఒక్కొక్క గూట్లోనే ఒక్కొక్కరు ఉన్నారు, మీకు అన్నీ చూపిస్తాను. ఇదిగో ఈయన మనిషిలాగే ఉన్నారు, అచ్చం బొమ్మలు ఇలా తయారు చేసి వీళ్ళు బాణాలు వేయడం, వీళ్ళు ఎలా చేస్తారో అవన్నీ పెట్టారనమాట. ఇక్కడ చాలా సజీవంగా ఉన్నట్టే ఉన్నాయి బొమ్మలు. ఎవరో మనుషులు అలా నించోనే వేస్తున్నారు బాణాలు అన్నట్టుగా కనబడుతుంది అనమాట. వాళ్ళు వాడే బాణాలు, కత్తులు అవన్నీనంట. ఇదేమో గుడి అంట వాళ్ళకి. వాళ్ళ అడవిలోని గుడి ఇలాగ ఉంటుందంట, అందుకని ఇది ఇలా పెట్టి చూపించారనమాట. వాళ్ళు కొలుచుకునే అమ్మవారంట. కానీ కళ్ళతో అక్కడ చూస్తుంటే చాలా బాగా అనిపించింది చూడడానికి. చాలా జనం వస్తున్నారు ఇవి చూడడానికి. ఎంట్రన్సే 60 రూపాయలు టికెట్టు. ఇది కావిడి మోసుకోవడము. ఇదిగో లేడీని కొట్టి ఇలాగ కావిడి మోసుకుంటా వస్తున్నారనమాట. ఈవిడ ఇంట్లోని తిరగల్లో ఇసురుకోవడము, ఇంట్లోని ఇలా వడ్లు ఇలాగ కింద వేసి దంచుతున్నారు. కింద కన్నం ఉంటే దంచుతున్నారు. రోలు లేకుండా ఇలా కిందే దంచుతారంట వాళ్ళు. వీళ్ళు బొమ్మల్లాగా లేరు, అసలు మనుషుల్లాగే ఉన్నారు. నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. వీళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు అనమాట. చేపల వలలు ఇవన్నీ ఉన్నాయి, తట్టలు ఇవన్నీని. ఇలా చెరువుకి ఏరుకి వెళ్ళి ఇలా పట్టుకుంటారంట. ఇది ఇల్లు అనమాట. వీళ్ళ పొయ్యిలు, వీళ్ళ కుండలు ఇవన్నీని. ఇవి చిరుధాన్యాలు, వీళ్ళు వంట చేసుకునేవి ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. వీళ్ళు వాడుకునే వస్తువులు అన్నమాట.
చాలా బాగా పెట్టారు. వీళ్ళు ఇల్లులు ఎలా ఉంటాయి అవన్నీ చాలా బాగా పెట్టారు. చూస్తుంటేనే చాలా బాగా అనిపించింది. అందుకే మొత్తం వీడియో తీసి మీకు చూపించాలని తీసానమాట. వీళ్ళు వాడుకునే వస్తువులు. ఇలా నమస్కారం చేసుకోవడం అవన్నీ ఉన్నాయి. వంట చేయడం. చాలా బాగా డెకరేట్ చేశారు. ఇది గుడి పైనుంచి ఇలా ఉన్నదనమాట. పైన ఫ్లోర్ ఉంది, ఆ ఫ్లోర్ మీద కూడా పెట్టారు. ఇది పెళ్లి చేయడం అనమాట. వాళ్ళు పెళ్ళి ఇలా చేస్తారంట. మండపము అదిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా కూర్చున్నారు. ఇటేపు అటేపు పెద్దలు ఉన్నారనమాట. ఇలా చేస్తారంట వాళ్ళు పెళ్ళి. చాలా బాగుంది. ఇది పెళ్ళైన తర్వాత ఘట్టమంట. తర్వాత ఇల్లు. మీరు చీర కట్టడం ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇది సంత అనమాట. వీళ్ళు వెళ్ళి కూరగాయలు అమ్ముకోవడము, చిరుధాన్యాలు అమ్ముకోవడము ఇవన్నీ అనమాట సంత.
వ్యవసాయం చేయడము, పంటలు పండించుకోవడము, ఇవన్నీ పండించినవి అన్నీ ఇలా చూపించారనమాట. తేనె పట్టు, తేనె తీస్తున్నారు. ఇవన్నీ పుట్టగొడుగులు, పుట్టగొడుగులు కోసుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళు వేసుకునే నగలు, ఇవన్నీ ఫోటోలు, వీళ్ళు ఎలా ఉంటారు, ఏం చేస్తారు, అవన్నీ ఫోటోలు పెట్టారు ఇక్కడ. సంతకు పట్టుకెళ్ళడం, అమ్ముకోవడం, వీళ్ళు ముక్కు పుడకలు, నగలు అవన్నీ పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ వాడినాయి అనమాట వాళ్ళు. మనం తెలుసుకోవడానికి, అందరూ ఎలా బతుకుతారో ఎలా చేయడానికో తెలుసుకోవడానికి అనమాట. ఇవన్నీ వాళ్ళు వేసుకునే వడ్డానాలు, ఏ పని చేసేవాళ్ళు ఎలా ఉంటారు అని తెలుసుకోవడానికి ఫోటోలు ఇవన్నీ పెట్టారు.